ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారంలో మీరు గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు కుంభరాశి వాళ్ళకి గ్రహస్థితి ఎలాగుంది అనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే వీరికి జన్మరాశిలోనే శని యొక్క సంచారం జరుగుతుంది. అలాగే ద్వితీయంలో రాహు, జన్మరాశిలోని శని వక్రించి సంచారం చేస్తున్నాడు. ద్వితీయంలో రాహు సంచారం చేస్తున్నాడు. చతుర్థంలో కుజగురులు సంచారం చేస్తున్నారు. అలాగే షష్టమంలో అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి సప్తమంలో బుధుడు సంచారం చేస్తున్నాడు. బుధుడు వక్రించి సంచారం చేస్తున్నాడు. అలాగే సప్తమంలో రవి శుక్రులు కూడా సంచారం చేస్తున్నారు. అష్టమంలో కేతు సంచారం చేస్తున్నాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశి వాళ్ళకి ఈ వారం గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ముఖ్యంగా ఇరవై రెండవ తేదీన కర్కాటకంలో వెళ్ళిన బుధుడు ఆయన వక్రిస్తాడు అన్న విషయాన్ని గమనించాలి. అలాగే వక్రిస్తాడన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ వారం గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులు వార ప్రారంభంలో ఖచ్చితంగా ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దూర ప్రయాణాలు అవి చేయడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరు కొంచెం ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. శారీరకంగా మీరు అలసిపోవడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఆరోగ్యపరంగా కూడా మీరు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. అనాలోచిత ఖర్చులు కూడా మీరు చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. వ్యక్తిగతంగా మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా బ్రహ్మాండంగా యోగిస్తుందన్న విషయాన్ని గమనించాలి. మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆదాయం బాగా పెరుగుతుంది. జనాల్లో మీకు, సంఘంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, పలుకుబడి పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది. మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు ఏర్పడతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఇరవై రెండవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు మాట్లాడే విషయంలో, మాటల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అనాలోచితంగా మాట్లాడకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు పరుష పదజాలను ఉపయోగించకూడదు. మీ అసహనాన్ని ఇతరుల మీద ప్రదర్శించకూడదు. దానివల్ల మీ యొక్క సత్సంబంధాలన్నీ కూడా దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. అలాగే ఆర్థిక వ్యవహారాల్లో కూడా మీరు జా ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో డబ్బు విషయంలో ఎవరికి హామీలు ఇవ్వకండి, ఎలాంటి షూరిటీలు ఇవ్వకండి, ఎలాంటి హామీలు ఇవ్వకండి. షూరిటీ సంతకాలు, షూరిటీ పేపర్స్ మీద ఎట్టి పరిస్థితిలో కూడా మీరు సంతకాలు కానీ హామీలు కానీ ఇవ్వకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. లేకపోతే ఖచ్చితంగా మీరు ఇబ్బందుల పాలవుతారు, కష్టాలను ఎదుర్కొంటారు. తర్వాత మీరు ఇప్పుడు పెట్టిన షూరిటీ సంతకాల వల్ల భవిష్యత్తులో దాని ఫలితం ఉంటుంది, దాని ఫలితం వ్యతిరేకంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఆర్థిక వ్యవహారాల్లో ఈ రాశికి చెందిన జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో ఈ రాశికి చెందిన జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇరవై నాలుగో తేదీ నుంచి ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఏ కార్యక్రమం అయినా కూడా చాలా ధైర్యంగా చేస్తారు, చాలా సాహసంగా చేస్తారు. మీరు ధైర్యంగా చేసే ప్రతి కార్యక్రమం కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది, అద్భుతమైన సత్ఫలితాలను ఇస్తుంది, మంచి యోగాన్ని ఇస్తుంది అనే విషయాన్ని గమనించాలి. అలాగే కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి, స్నేహితుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు బాగా లభిస్తాయి. దానివల్ల మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంగా, మరింత ధైర్యంగా మీ కార్యక్రమాలని కూడా పూర్తి చేసుకుంటారు. దానివల్ల ఖచ్చితంగా కూడా మీకు అద్భుతమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ఇక్కడ చతుర్థాధిపతి శుక్రుడు సప్తమ స్థానంలో ఉన్నాడు. అలాగే చతుర్థ చతుర్థంలో గుర కుజులు అంటే గురుమంగళ యోగము ఏర్పడింది. ఆ గురు కుజుల యొక్క దృష్టి మీ యొక్క దశమ స్థానం మీద పడింది కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళందరూ కూడా నిరభ్యంతరంగా కూడా మీరు ఉద్యోగాల ప్రయత్నాలు చేయొచ్చు. అలాగే కొత్త ఆల్రెడీ ఉద్యోగాలు ఉంటూ మరొక ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసేవాళ్ళు కూడా ఖచ్చితంగా మీరు నిరభ్యంతరంగా కూడా కొత్త ఉద్యోగాలు కనుక ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీకు కొత్త ఉద్యోగాలు రావడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి అష్టమంలో కేతు యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి ఈ అష్టమంలో కేతు యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా కూడా మరి ఆ కేతువుతో కలిసి మరి శుక్రుడు సంచారం, అష్టమంలో కేతుతో కలిసి శుక్రుడు సంచారం జరుగుతుంది కాబట్టి శుక్రుడు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి మరి అష్టమంలో కేతు సంచారం జరుగుతుంది. అలాగే సప్తమంలో రవి శుక్రుల యొక్క సంచారం జరుగుతుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు స్త్రీల విషయాల్లో, స్త్రీలకు సంబంధించిన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. శుక్రుడు ఇరవై నాలుగో తేదీన రాత్రిన కేతువుతో వచ్చి కలుస్తాడు కాబట్టి అది ఈ వారానికి ఉండదు, నెక్స్ట్ వారంలో దాని యొక్క ప్రభావం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అందువల్ల అష్టమంలో కేతు యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి కాబట్టి మీ పూర్వీకుల ఆస్తులకు సంబంధించి, మీ పెద్దలకు ఆస్తులకు సంబంధించి డిస్కషన్స్, చర్చలు జరుగుతాయి, వాదోపవాదాలు జరుగుతాయి, ఆ ఘర్షణలు కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆస్తుల వ్యవహారంలో, ఆస్తుల పంపకాల విషయంలో ఎవరెవరికి ఎంత వస్తుంది, ఎవరెవరు ఏం తీసుకోవాలనే విషయాల్లో ఖచ్చితంగా చర్చలు జరుగుతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఏ రంగంలో ఉండేవారైనా ఈ వారంలో కొంచెం ఆచితూచి వ్యవహరించాలి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనాలోచిత ఖర్చులు చేయకూడదు. అనాలోచితంగా మీరు మాట్లాడకుండా ఉండడం అనేది చాలా వరకు మేలు చేస్తుంది అనే విషయాన్ని గమనించాలి. అలాగే విద్యార్థులు కూడా కొంచెం శ్రద్ధ పెట్టి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది, ఏకాగ్రత పెట్టి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఉన్నత విద్యాభ్యాసం చేసేవాళ్ళు ఖచ్చితంగా ఏకాగ్రత పెట్టి చదువుకోవాలి, శ్రద్ధ పెట్టి చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ ఈ వారంలో కొంచెం మీరు సాఫిస్టికేటెడ్గా, అంటే ఎక్కువగా కళల పట్ల, అంటే కళారాధన పట్ల మీరు ఎక్కువగా మక్కువ చూపించడానికి, అలాగే ఆసక్తిని ప్రదర్శించడానికి, అలాగే ఖచ్చితంగా కూడా మరి వాటిలో మీరు డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టడానికి, ఈ కళారంగాలకు సంబంధించి ఎక్కువగా ఖర్చు పెట్టడానికి, బ్యూటీ కానీ లేకపోతే ఇతర ఇంటీరియర్ డిజైనింగ్ కానీ ఇలాంటివి వాటి మీద మీరు ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా బుధ జపం చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. దానివల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.